స్వీకారానికి విచ్చేసిన గౌరవ న్యాయమూర్తులకు స్వాగతం, సుస్వాగతం. ఎన్నికైన బార్ అసోసియేషన్ సభ్యులచే చిరు సత్కారం. Honourable First Additional District Judge Shri Narayana sir గారికి ప్రెసిడెంట్ శ్రీ శ్రీరాములు గారు పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా ప్రార్థన. Principal Junior Civil Judge Shrimati Srinija madam గారికి వైస్ ప్రెసిడెంట్ శ్రీ మహేంద్రనాథ్ గారు పుష్పగుచ్చ. First additional judicial.
గౌరవ న్యాయమూర్తులందరికీ మరి మరి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, మాకు ఇంతకుముందు బాంచ్ బెంచ్ అండ్ బార్ ఎట్లా కోఆపరేట్ చేస్తుందో అలాగనే ఉండాలని ఆకాంక్షిస్తూ, నేను హృదయపూర్వకంగా మీ అందరిని అభినందిస్తూ ఈ కార్యక్రమం చేసినందుకు ధన్యవాదాలు ముగిస్తున్నాను.
అన్ని రకాల సహాయ సహకారాలు దీనికి బిట్వీన్ బెంచ్ అండ్ బార్ సవ్యంగా జరిగింది. మరి ఇంతకుముందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం ఏ రకంగా అయితే ఒకరికొకరం బెంచ్ అండ్ బార్ కోఆపరేషన్ చేసుకున్నామో అదేవిధంగా ఇరవై ఐదు ఇరవై ఆరు కూడా కొనసాగించాలని మనం చేస్తూ, మరి ముఖ్యంగా నా నా మనవి ఏంటంటే కాంప్రమైజ్ విషయంగా పార్టీలు మనం ఇద్దరం అడ్వకేట్స్ అనుకుంటే తప్పకుండా కాంప్రమైజ్ అవుతారు.
అది మెరిట్ డిమెరిట్ అనేది కాకుండా వాళ్ళు కలిసి ఉండే విధంగా, మోకా మీద ఒక రకంగా ఉంటుంది, కోర్టుకు వచ్చే వరకు రికార్డు ఒక రకంగా ఉంటుంది. మరి వాళ్ళు ఏదైతున్నదో కొంత కాంప్రమైజ్కు వాళ్ళు కోఆపరేట్ చేసుకుంటే మనం కూడా కోఆపరేట్ చేస్తే ఆఫీసర్స్కు కూడా ఈజీ ఉంటుంది. మరి వాళ్ళు రేపు భవిష్యత్తులో గొడవలు లేకుండా సామరస్యపూర్వకంగా లైఫ్ కొనసాగించే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అడ్వకేట్స్ను అనుకుంటే తప్పకుండా సివిల్ కేసులలో కూడా కాంప్రమైజ్ చేసే అవకాశం ఉంటుంది. మరి అట్లనే లాస్ట్ ఛాన్స్ పబ్లిక్ కానీ పొలిటికల్ లీడర్స్ కానీ ఎవరు కానీ లాస్ట్ ఎక్కడ న్యాయం జరుగుతుంది అని అంటే కోర్టు వరకు, కోర్టులనే జరుగుతుంది. బయట చాలాసార్లు సెటిల్మెంట్ కొరకు కూర్చుంటారు, ఎట్టి పరిస్థితుల్లో కాకుంటే కోర్టుకు వస్తారు. మరి ఆ కోర్టులో కూడా మరి మనం అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తేనే కేసు తొందరగా డిస్పోజ్ అవుతుంది, కోర్టుకు గౌరవం ఉంటుంది, మనకు కూడా గౌరవం ఉంటుంది. కాబట్టి కొంత మనం ఆ కేసును తొందరగా డిస్పోజ్ చేసే అవకాశం ఉండడానికి మనం కోఆపరేట్ చేస్తే బాగుంటుంది. తర్వాత నా మనవి ఏంటంటే మరి కోర్టులో ఏదైతున్నదో కొంత మానవతా దృక్పథంతో సారా బైనామాలు ఉంటాయి, ఇంకేదో ఉంటాయి, ఆ రకంగా మన కోర్టుకు వస్తే కొంత.
మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఎందుకంటే మాకు టూ డేస్ తర్వాత తెలిసింది, నాకు చాలా సంతోషము. ఎందుకంటే జగిత్యాల బార్లో కూడా ఎలక్షన్ లేకున్నట్లు ఇనామినేషన్గా చేసినందుకు శ్రీరాములకు చాలా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నా. ఎందుకంటే మనకు తెలుసు ప్రతి ఒక్క బార్లో ఎలక్షన్స్ జరుగుతుంటాయి. మరి అక్కడ ఏదో ఒకటి వచ్చి వర్గాలు, ఎందుకంటే చాలా చూస్తున్నాం కాబట్టి అలాంటి వాతావరణం లేకున్నట్ల ఇక్కడ చక్కగా ఇనామ్ చేసినందుకు మరి మీ అందరికీ మరి కృతజ్ఞతలు తెలుసుకుంటాను. మరి నూతనంగా ఏర్పడినటువంటి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీరాములకు, మరి సీనియర్ న్యాయవాదులకు, జూనియర్ న్యాయవాదులకు, మరి my my brother colleague ఆఫీసర్కి ధన్యవాదాలు. మరి గతంలో వన్ ఇయర్ శ్రీరాములు సార్ మన లక్ష్మణ్ రెడ్డి గారు చాలా చక్కగా ఎలాంటి ఇబ్బంది లేకున్నట్ల మంచి స్మూత్గా బార్ బెంచ్ కూడా మేము కూడా చాలా నడిపించారు. అడ్వకేట్ కూడా చాలా అద్భుతంగా ఎలాంటి ఇబ్బంది లేకున్నట్ల మాకంతా బాగా కోఆపరేట్ చేస్తూ కేసులు కూడా చాలా సక్సెస్ఫుల్గా కూడా మేము కూడా మీ యొక్క కోఆపరేషన్ ఉండడం వల్ల చాలా గ్రేట్గా మేము కూడా వచ్చి మేము కోఆపరేషన్ వల్ల కేసులు కూడా బాగా గొప్పగా కూడా మేము డిస్పోజ్ చేస్తున్నాము. మరి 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 శ్రీరాముల యొక్క ఆధ్వర్యంలో కూడా ఈ సంవత్సరం ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో కూడా ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో కూడా అతను ప్రెసిడెంట్ ఉంటూ మంచి చక్కగా లిటికల్ పబ్లిక్కి కూడా మేము అందరూ కలిసి న్యాయం చేస్తారు. ఎందుకంటే మాకు ఎంతో ప్రెజర్ ఉంది కాబట్టి చక్కగా మనం అందరూ మంచి వాతావరణంతో బార్ బెంచ్ రిలేషన్స్ ఉండాలి. ఆ విధంగా గొప్పగా మనం కూడా కేసులు కూడా డిస్పోజ్ చేస్తాం. మేము కూడా మీరు కోఆపరేషన్ ఉండాలి. మరి ఎందుకంటే ఎలాంటి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా, ఎందుకంటే మాకు తెలియకున్నట్ల అనవసరంగా అప్పుడప్పుడు మా మీద వచ్చేసి మాకు తెలుసు లవ్ లెటర్ పోతుంటాయి. ఆ లవ్ లెటర్ వల్ల మాకు కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి అలాంటి ఇబ్బంది లేకున్నట్ల కూడా శ్రీరాములు ఈ year twenty five twenty సిక్స్లో కూడా చక్కగా అది ఆ స్టెప్ తీసుకొని ఇబ్బంది లేకున్నట్ల ఆఫీస్కి మాకు చేస్తారని చెప్పేసి ఏది వచ్చినా కూడా మా దృష్టికి తీసుకొని రండి. మీరు మాకు మాకు తెలియకున్నట్ల ఏం మా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి ఎప్పుడు వచ్చినా మేము బయాస్ అనేది ఉంది ఆఫీసర్లు అకార్డింగ్ టు లానే చేస్తాం. కానీ అలా లేకుండా ఇబ్బందిగా ఉండ ఉండకుండా మీరు కూడా చక్కగా మీరందరూ కోఆపరేట్ చేస్తూ మరి దిగ్విజయంగా ఇరవై ఐదు ఇరవై ఆరులో కూడా మంచిగా వచ్చేసి కేసులు కూడా మేము కూడా డిస్పోజ్ చేస్తామని చెప్పి మరి ఆఫీసులు కూడా ఈ మంత్లో కూడా కొంతమంది ఆఫీసులు వెళ్ళిపోతున్నారు. మరి వాళ్ళు పోయిన తర్వాత కూడా మంచి ఆఫీసర్ కూడా వస్తారు. వాళ్ళు కూడా చక్కగా ఉండి వాళ్ళ ఆధ్వర్యంలో మేమంతా ఉండి మంచిగా గ్రేట్గా జగిత్యాలను మంచి పేరు తీసుకొని రాష్ట్రంలోనే జగిత్యాల జిల్లాలో మంచి పేరు వస్తే వస్తుంది. మీ ఆ కోఆపరేషన్ ఉండవ చేస్తే హైకోర్టు కూడా మంచి పేరు వస్తుంది. కేసులు కూడా గ్రేట్గా మేము డిస్పోజ్ చేస్తాం తెలియజేస్తూ మీకు అందరికీ అవకాశం ఇచ్చి నాకు అవకాశం ఇచ్చిన మా ఆఫీసర్కి నాకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.
సార్, ఇది అయిపోయిందా? ఫోటో తీసుకుంటాం.
సార్ ప్రసాద్ గిట్రా.
అయిపోయింది.
కున్నారు కొంచెం సైడ్ వెనక మీరు వస్తారు.
రావణ
చూడాలంటే.